ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. ఈ నెల 11న అంటే ఈరోజే ఇందిరా పార్క్ వద్ద మహాధర్నా అంటూ మనకు పేపర్లో అయితే ఇవ్వడం జరిగింది. మరి హాజరు కానున్నటువంటి పలు సంఘాల నేతలు, పెన్షనర్స్ సంఘాల కోఆర్డినేషన్ కమిటీ ప్రకటన. మరి వారి సమస్యలపై గతంలోనే ప్రభుత్వానికి నోటీస్ ఇచ్చినా కానీ ఎటువంటి స్పందన రాలేదని పెన్షనర్స్ సంఘాల కోఆర్డినేషన్ కమిటీ నేతలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. వాళ్ళ జీపీఎఫ్ ఏవైతేనేమి లేదా లీవ్స్ ఏదైతే ఎర్నింగ్ లీవ్స్ ఉంటాయో అవి, సరెండర్ లీవ్స్, ఇవన్నిటిని బెనిఫిట్స్ అన్నింటినీ గవర్నమెంట్ ఇస్తానని చెప్పేసి వారికి మొండి చేయి చూపించడం జరిగింది. అలాగే ముఖ్యంగా డిఏలు కూడా ఇంతవరకు 4 డిఏలు పెండింగ్లో ఉన్నాయి. మరొక డిఏ కూడా రాబోతా ఉంది. 5 డిఏలు, PRC లేదు, ఏం లేదు. మరి దీనిపై ప్రభుత్వం ముఖ్యంగా పెన్షనర్స్ కోరుకునేది EHS, employee health scheme. So అది కూడా ఇవ్వడం లేదు కాబట్టి వెంటనే దీనిపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి పెన్షనర్స్ ఈ నెల 11 అంటే ఈరోజు వాళ్ళు మహాధర్నాకు పిలుపునివ్వడం జరిగింది. దీనికి పలు సంఘాల నేతలు కూడా మద్దతు తెలపడం జరిగింది. ముఖ్యంగా ఈ ధర్నా కార్యక్రమంలో పాల్గొనేందుకు అన్ని జిల్లాల నుంచి పెన్షనర్స్ రానున్నారని తెలిపారు. వివిధ ఉద్యోగ ఉపాధ్యాయ నాయకులు, శాసనమండలి సభ్యులు, విద్యావంతులు అందరూ హాజరై మరి దీన్ని విజయవంతం చేయాలని చెప్పేసి ఆ కమిటీ ఏదైతే ఉందో ఆ నాయకులు లక్ష్మయ్య గారు, పాలకుర్తి కృష్ణమూర్తి గారు పిలుపునివ్వడం జరిగింది.